Global star Ram Charan Peddi movie గురించి అదిరిపోయే అప్డేట్ అయితే ఒకటి వచ్చింది. Peddi మూవీకి సంబంధించి వస్తున్న ఒక్కొక్క అప్డేట్ కూడా ఒక ఆటం బాంబ్ పేలుతున్నట్టు పేలుతున్నాయి. ram charan అలాగే బుచ్చిబాబు కాంబినేషన్ ఓకే అయిపోయి వీరి కాంబినేషన్ లో సినిమా వస్తుంది అన్నప్పుడే Peddi మూవీపై ఎక్స్పెక్టేషన్స్ అనేవి స్కై లెవెల్లో ఉన్నాయి. అలాంటిది ఈ మూవీ నుంచి వస్తున్న ఏ చిన్న పోస్టర్ కూడా మూవీపై విపరీతమైన హైప్ ని క్రియేట్ చేస్తూ వస్తున్నాయి. అలాగే మొన్న మధ్య global star Ram Charan gym లో వర్కౌట్స్ చేస్తూ దిగిన పిక్ అనేది తన ఇన్స్టాలో ram charan పోస్ట్ చేయడం అయితే జరిగింది. ఇక ఆ పిక్ కు వచ్చిన రెస్పాన్స్ అనేది అంతా ఇంతా కాదు, సోషల్ మీడియా అయితే తగలబడిపోయిందని చెప్పాలి. అలాగే మూవీ నుంచి వచ్చిన ఫస్ట్ షాట్ గ్లిమ్స్ కూడా గ్లిమ్స్ కు ముందు గ్లిమ్స్ కు తర్వాత అన్నట్లుగా మూవీపై ఎక్స్పెక్టేషన్స్ 100 టైమ్స్ పెరిగిపోయిందని చెప్పాలి. అలాగే థియేటర్స్ లో సినిమా వేసే ముందు Peddi movie glimpse అయితే వేస్తున్నారు. ఆ గ్లిమ్స్ వేసిన ప్రతి థియేటర్ లో కూడా ఆడియన్స్ అయితే మాస్ జాతరని చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అలాగే రీసెంట్ గా Peddi మూవీలో యాక్ట్ చేసిన ఒక యాక్టర్ Peddi మూవీకి సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అనేది ఇచ్చాడనమాట. ఈ మూవీకి సంబంధించిన కెమెరామ్యాన్ రత్నవేలు గారు ఒక్కొక్క షాట్ కు ఒక్కొక్క యాంగిల్ పెడుతుంటే ఆ కెమెరా యాంగిల్స్ లో global star ram charan అయితే నెక్స్ట్ లెవెల్లో కనబడుతున్నాడట. జస్ట్ సినిమా షూటింగ్ అప్పుడే ఎటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్ లేకుండానే ఆ కెమెరా యాంగిల్స్ కే ఈ రేంజ్ ఎలివేషన్స్ కో యాక్టర్ ఇస్తున్నాడంటే ఇక దానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ గనక తోడైతే ram charan తాండవం ఆడేయడం ఖాయం. నార్మల్ గానే స్క్రీన్ ప్రెజెన్స్ తోటి పిచ్చెక్కించేస్తాడు ram charan. ఇక అలాంటిది భారీ ఎలివేషన్ shorts గనక పడితే దానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ తోడైతే మెంటల్ మాస్ అనేది చెప్పాలి. నిజంగా చెప్పాలంటే Peddi movie అవుట్పుట్ మాత్రం ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్స్ కి డబుల్ త్రిబుల్ అన్నట్లుగానే ఉంటుందట. అదే విధంగా Peddi movie ఫస్ట్ సింగిల్ అతి త్వరలోనే రిలీజ్ అవబోతుందని తెలుస్తుంది. సాంగ్స్ విషయంలో రెహమాన్ అయితే ఏ మాత్రం రాజీ పడకుండా ప్రతి ఒక్క సాంగ్ కు 10 రకాల ట్యూన్స్ అనేది చేసి పెట్టి మరీ వాటిలో నచ్చిన ట్యూన్ ని సెలెక్ట్ చేసుకోమని ఏఆర్ రెహమాన్ చెప్పడం అయితే జరిగిందట. ఆ విధంగా ఇచ్చిన Peddi మూవీలో ప్రతి సాంగ్ కూడా బ్లాస్టింగ్ లెవెల్లోనే ఇచ్చాడని సమాచారం. చూస్తుంటే Peddi movie రంగస్థలం మూవీలా ఒక క్లాసిక్ గా నిలిచిపోయే సినిమాలా కనిపిస్తుంది. ఈ మూవీకి ఫస్ట్ డే blockbuster టాక్ వస్తే మాత్రం సినిమా సృష్టించే ప్రభంజనాన్ని ఆపడం కష్టమే అని చెప్పాలి.